నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ఆగమ శాస్త్ర పురాణ పండితులు బ్రహ్మశ్రీ kothapalli suresh sharma గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య గురించి తెలుసుకుందాం. ఆ రోజు ఏం చేయాలి, దాని విశిష్టత ఏంటి, ఎలా ఉంటుంది ఆ రోజు మంచిగా పూజిస్తే దేవుని, ఏ దైవాన్ని ఆరాధించాలి అంటే?
మనం గురు పౌర్ణమి రోజు వీడియోలోనే చెప్పాను, అమావాస్య ఆదివారం, అమావాస్య పౌర్ణమి వచ్చాయి.
చెప్పారు. అవును, పౌర్ణమి. అవును.
ఈ ఆషాఢ అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రంలో వచ్చింది. అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తేనే అద్భుతం. అటువంటిది దక్షిణాయనంలో అమావాస్య ఆషాఢమాసం, ప్రత్యేకించి ఆదివారం పుష్యమి నక్షత్రంలో వచ్చినటువంటి ఈ రోజున ముందు రోజు పునర్వసు నక్షత్రం గురువు ప్రాప్తించింది. మనం గురు పౌర్ణమిలో మనం ఏదైతే ఒక గొప్ప క్షేత్రం గురించి చెప్పుకున్నామో, ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి కొన్ని ఓషధుల గురించి ఇక్కడ చెప్దాం.
అవును,
మనకి తీవ్రమైనటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని అరికట్టేటువంటి కొన్ని మంత్ర ఔషధాలు, ఔషధం అంటే మొక్క, మంత్ర ఔషధాల గురించి చెప్తాను. అవి చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు అత్తిపత్తి చెట్టు అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ టచ్ మీ not అంటే అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే అది టచ్ చేయగానే ముడుచుకుపోతుంది, మళ్ళీ వెంటనే కాసేపటికి వస్తుంది.
ముడిచిపోతుంది. అవును, ఇదైపోతుంది. అవును.
అట్లా కొంతమందికి ఆ పేర్లు అత్తిపత్తి అంటే ఎవరికి తెలియదు, అత్తిపత్తి చెట్టు అంటే తెలియదు, దాని సంస్కృత నామం చెప్తే తెలియదు. మీరు అటువంటి చెట్టుని ముందుగా ఐడెంటిఫై చేసుకొని, అమావాస్య చాలా రోజులు ఉంది కాబట్టి అమావాస్యకి ముందు రోజు శనివారం రోజున పునర్వసు నక్షత్రంలో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి శుభ్రంగా చెట్టు మొదట్లంతా శుభ్రపరచుకోవాలి. అంటే చెట్టుకి వేరు ఎక్కడ మూలం దిగుతుందో చూసుకొని అక్కడ చెట్టు చుట్టూ శుభ్రపరచుకోవాలి. అట్లాగే కలబంద అంటాం, అంటే కలబంద అంటే కూడా చాలామందికి తెలియదు, అలోవెరా అంటే మాత్రం తెలుస్తుంది, ఎందుకంటే ఇంగ్లీష్ పేర్లకు బాగా అలవాటు పడుతుంది. సో ఈ అలోవెరా మొక్క, ఈ రెండిటిని మనం మంత్ర ఔషధాల కింద చెప్పారు. ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యాధి దోషాలు, అనేకమైనటువంటి వ్యాధులతో అంతుబట్టని వ్యాధులు, డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు ఏమీ లేదండి, నీకు అన్నీ బాగుంది, బీపీ నార్మల్, షుగర్ నార్మల్, అన్నీ ఫంక్షనేట్, కానీ ఏమంటండి తెలియదండి, ఎవరో ఇట్లా పట్టి తల దగ్గర నుంచి పాదాల దాకా చేసినట్టు అయిపోతుంది, ఉన్నట్టుండి సిక్ అయిపోతున్నాను, అమావాస్య వస్తే వాహన గండం పడిపోతున్నాను, దెబ్బలు తగులుతున్నాయి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉంటారు. మాలో ఏదో తెలియకుండా గ్రహపీడ జరిగింది, నాలో దెయ్యం ఉంది అనేటువంటి వాళ్ళతో అనేక మంది కొన్ని కొన్ని ఊళ్ళల్లో మనం చూస్తే ఆ దేవాలయాల దగ్గర దెయ్యం పట్టినట్టు తిరుగుతుంటారు.
వీళ్ళందరికీ కూడా అండి ఇది అద్భుతమైన పరిష్కారం. అమావాస్య రోజు చేసేటువంటి పరిష్కారం. ముందు రోజు అమావాస్యకు ముందు రోజు శనివారం రోజున వెళ్ళి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు చెట్లకి శుభ్రంగా మూలం దగ్గర శుభ్రపరచుకోవాలి. అంటే ఇప్పుడు ఆ చెట్టు నేలకు అంటుకొని వస్తుంది, జాగ్రత్తగా దాని మొదలు ఎక్కడ ప్రారంభమైందో శుభ్రపరిచి ఒక చిన్నపాటి దాని కింద ఒక మనం పాదిలాగా అంటే ఒక గుంటలాగా చేయాలి. అంటే మనకి ఆ చెట్టు వేరు రూట్ ఎక్కడ దిగుతుందో చూసి అక్కడ ఒక చిన్న పాదిలా చేసి శుభ్రపరచుకొని ఆ పసుపు కుంకుమ కొద్దిగా ఆ చెట్టు మొదట్లో వేసి పూజ చేసి మీకు కలిసిన గణపతి పూజ చేసుకోండి, లేదా అమ్మవారి పూజ మీకు ఏదైనా తెలిస్తే అవి చేసుకోండి. వృక్షరాజాయ విద్మహే, వృక్షరాజాయ విద్మహే ప్రాణరూపాయ ధీమహి, ప్రాణం ఇస్తుందండి.
విద్మహే.
వృక్షరాజాయ విద్మహే ప్రాణరూపాయ ధీమహి తన్నో వృక్ష ప్రచోదయాత్ అని వృక్షానికి నమస్కారం చేసి అక్కడ ఈ చెట్టు మొదట్లో చక్కగా అన్ని పాలు, ఆవు పాలు తీసుకెళ్ళి, కెమికల్ పాలు అయితే మీరు పోయొద్దు, వదిలేసేయండి. ఆవు పాలు దొరికితే, ఒరిజినల్గా ఆవు పాలు దొరికితేనే తీసుకెళ్ళిపోయండి, లేకపోతే మామూలు నీళ్లు పోసేసి నమస్కరించండి. కెమికల్తో ఉన్నటువంటి ప్యాకెట్ పాలు తీసుకెళ్ళి పోస్తే జరిగే శుభాలు పోతాయి, అందులో ఉన్న ఔషధ విలువలు పోతాయి. ఆ చెట్టు మొదట్లో ఈ పాలు పోసింది. అది అలోవెరా అంటే మీన్స్ కలబంద వృక్షం కానీ ఈ వృక్షం కానీ సేమ్ ప్రాసెస్, ఇలా పాదిగట్టి నీళ్లు పోసి చక్కగా పూజ చేసేసి అగరబత్తీలు ధూపం వెలిగించి కొబ్బరికాయ బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. శనివారం రోజు పెట్టి ఆదివారం రోజున మీకు ఒకవేళ మీకు దగ్గరలోనే ఉండి అది మనకి సాయంత్రం వేళ రాత్రిపూట 12 గంటల సమయంలో తెచ్చుకునే అవకాశం ఉంటే, అంటే గ్రామం మొదట్లోనే ఉండి మీరు ఎక్కడికో పోయి భయపడే పరిస్థితి లేకుండా, నేను తెమ్మన్నాను కదా అని బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఉండి తెచ్చుకోగలిగితే, సో ముందుగా అలా తెచ్చుకోవచ్చు.
అవును.
లేదంటే పక్క రోజు ఆదివారం పొద్దుటే తెచ్చుకొని ఆ సమూలంతో సహా నీడని ఎండబెట్టి ఆ యొక్క అత్తిపత్తి చెట్టు వేరు పొడి, అలాగే అలోవెరా గుజ్జు మొత్తం తీసేసి జాగ్రత్తగా దాంట్లో కొద్దిగా మనం ఈ యొక్క తేనె కానీ ఏదో ఒకటి కలిపి తినడం ద్వారా ఆ అలోవెరాని వాడుకోవడం, అట్లాగే మన గుమ్మానికి కట్టుకోవడం, ఇట్లాంటివి చేయొచ్చు.
కట్టుకోవడం.
అంటే రెండు చెట్లు కానీ చేసామనుకోండి, ఒక చెట్టును వాకిటికి కట్టచ్చు, అలోవెరాని దాన్ని కలిపి ఒకటి పొడి చేసేసుకొని నీళ్ళల్లో వేసుకొని ఆ పొడిని ఔషధ విలువలాగా తీసుకుంటే అద్భుతమైనటువంటి శుభం జరగడమే కాకుండా నెగిటివ్ ఎనర్జీస్ అంటే వైద్యులకి కూడా అంతుపట్టని వ్యాధుల్ని నివారణ చేసేటువంటిది తథ్యం.
అవును. Negative energy.
ఈ అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రంలో ఇలా చేయడం ద్వారా శుభం కలుగుతుంది. ఈ అమావాస్య ఆదివారం రోజే ఒక గుమ్మడికాయని దిష్టి తీసి మధ్యాహ్నం 12 గంటల సమయంలో కొట్టుకోవడం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయండి, శుభాన్ని పొందొచ్చు.
ఎవరికి వాళ్ళ?
ఎవరైనా చేసుకోవచ్చు. గుమ్మడికాయ అమావాస్యకి ప్రత్యేకంగా చేసుకునేది కదా.
అవునవును,
సో గుమ్మడికాయ దిష్టి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఎవరైతే ఇటువంటి బాధలతో ఉన్నారో వారు ఇటువంటి పరిహారం చేసుకోవచ్చు, నెగిటివ్ ఎనర్జీస్ పోవచ్చు.
చేసుకోవచ్చు.
కడుపులోకి తీసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు వ్యాధులకి కడుపులోకి తీసుకోవచ్చు.
అవును,
లేదు ఇంట్లో శుభాలు జరగట్లేదు నెగిటివ్ అనుకున్న వాళ్ళు చెట్టుకి గుమ్మానికి కట్టేసి శుభమస్తు తల్లి.
చెట్టు కట్ గుమ్మానికి కట్టేయచ్చు. ఎస్.